నమస్తే, మీ రమేష్. ఇప్పుడు డిజిటల్ మీడియాలో చాలా ఫ్రాడ్లు జరుగుతున్నాయి. ఆ ఫ్రాడ్లు ఏంటంటే డిజిటల్ అరెస్ట్ అని మెసేజ్లు పెట్టి ఆ మెసేజ్లలో మీరు లక్షలకు లక్షలు అప్పులు చేసిరని, అవి కట్టకపోతే మీరు అరెస్ట్ అవుతారని చాలా రకాలుగా బెదిరిస్తారు. ఆ బెదిరిస్తే మీరు వాటిని ఎవ్వి పట్టించుకోవద్దు, వాటిని ఓపెన్ కూడా చేయొద్దు. కావాలంటే మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు కంపల్సరీ ఇన్ఫామ్ చేయాలి. ఎందుకంటే అది మీ బాధ్యత. ఎందుకంటే రేపు రేపు ఏం జరగకుండా ఉండడానికి జాగ్రత్త పడినట్టు అవుతుంది. ఆ మెసేజ్లు కానీ, ఏదైనా లింకులు కానీ, ఏదైనా వీడియోలు కానీ, మీకు ఏదైనా ఫ్రాడ్గా అనిపించిన సిచ్యువేషన్ కానీ మీకు ఎదురైతే తప్పకుండా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కంపల్సరీ తెలియజేయాలి. మీరు ఎవ్వరూ మర్చిపోకుండా ఆ పని ముందు చేయండి. ఓకే, ఎందుకంటే ఈరోజు నాకు ఒక మెసేజ్ వచ్చింది 11:32. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు బెదిరిస్తున్నట్టు, ఎట్లా బెదిరిస్తున్నారంటే అందులో మీరు డబ్బులు తీసుకున్నారు, మీరు డబ్బులు కంపల్సరీ కట్టాలి, లేకపోతే మీరు అరెస్ట్ అవుతారు, లేదంటే లీగల్గా మీరు జైలుకి వెళ్ళాల్సి మెసేజ్ ఉంది అందులో. అయితే ఆ మెసేజ్ పంపినాక నేనేం చేసిన అంటే ఫస్ట్ సైబర్ కంప్లైంట్ వెబ్సైట్లో వెళ్ళి కంప్లైంట్ ఇచ్చిన. ఎందుకంటే నేను ముందు చేయాల్సిన పని అది, అదే అనిపించింది నాకు. తర్వాత నెక్స్ట్ పోలీస్ స్టేషన్లో ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తా ఆ మెసేజ్ చూపించి. మీరు కూడా ఇలాంటివి ఏమన్నా వస్తే తెలియని వాళ్ళకు తెలియజెప్పండి, అవేర్నెస్ తీసుకురండి పబ్లిక్లో. మనం హెల్ప్ చేయాలి, ఎవరికైనా తెలియని వాళ్ళకు హెల్ప్ చేయాలి. ఇలాంటి వాటికి భయపడద్దు అని. మీరే కాదు ఎవరూ భయపడద్దు, తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పాలి. అది మన బాధ్యత, మన అందరి బాధ్యత. ఓకే, ఎందుకంటే వాళ్ళు డిజిటల్ అరెస్ట్ అని పేరుతోని చాలా ఫ్రాడ్లు చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడో ఉంటారు, వాళ్ళు ఎక్కడో చైనాలో, వాడు ఎక్కడో గోవాలో, ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళు మనకు కనిపించరు. వాళ్ళు కనిపించకుండానే చాలా ఫ్రాడ్లు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు ఎవరూ భయపడద్దు జనులారా. మీరు ఎట్లా స్ట్రిక్ట్గా ఉండాలంటే మనం ఇండియన్స్ అస్సలు భయపడే ప్రసక్తే లేదు ఇలాంటి వాటికి. మనం పోలీసు వాళ్ళకు వాళ్ళ సహకారంతో మనం ఏదైనా ఎదిరించవచ్చు. వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు నాకే జరిగింది. ఇంతకుముందు ఒకసారి వచ్చింది, నేను దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చింది అదే మెసేజ్. దాన్ని నేను సైబర్ వెబ్సైట్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. ఒకసారి ఆ మెసేజ్ మీరు కూడా చూడండి, అది ఎలా వచ్చిందో. మనకు ఎలాంటి కాల్స్, మెసేజెస్ వాట్సాప్లో కానీ ఈ సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే మనం అక్కడక్కడ మనం అంటే తెలియకుండానే లాగిన్ అవుతూ ఉంటాం. ఏదైనా మంచి వీడియో కానీ, ఏదైనా మంచి సినిమా కానీ మనకు నచ్చిందంటే మనం లాగిన్ అవుతూ ఉంటాం. అలా లాగిన్ అవ్వద్దు. ఎక్కడైనా ఏ వెబ్సైట్లోకి వెళ్ళైనా సరే మనం లాగిన్ అవ్వద్దు. మనకు అవసరం లేనిది, అనుచితమైంది, మనకు ఎలాంటి అయినా మనకు ఆపోజిట్ ఉన్నాయి అంటే మనకు తెలియదు కదా, తెలియకుండానే మనం వెళ్తున్నాం. జాగ్రత్త చూస్తూ జాగ్రత్తగా ఉండాలని నా విజ్ఞప్తి. ఏ విషయమైనా మీకు ఏదన్నా ఇంపార్టెంట్ అనిపించినా, ఏదన్నా మీకు ఇబ్బంది అనిపించినా, ఏ మెసేజ్ల వల్ల ఎవరైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుండు, ఎవరైనా అపరిచిత వ్యక్తులు కానీ మెసేజ్లు పెడుతుండు, మాటి మాటికి పెడుతుండు కానీ అలాంటి మెసేజ్లు ఏమైనా వచ్చినా కూడా మీరు పోలీసు వాళ్ళకు కంపల్సరీ ఇన్ఫార్మ్ చేయాలి. ఎందుకంటే ప్రజలారా, మీరు ఈ వెబ్సైట్లు లింకులు ఏదో వీటి వల్ల చాలామంది మరణాలకు గురవుతుండ్రు, చాలామంది డబ్బు పరంగా కూడా లాస్ అవుతుండ్రు. మీరు కూడా చాలా అవేర్నెస్ తెచ్చుకొని జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ మీకు అలాంటివి ఏమన్నా అనిపిస్తే కనుక నేషనల్ సైబర్ రిపోర్టింగ్ అని పోర్టల్ ఉంటుంది గవర్నమెంట్ది, అందులో రిపోర్ట్ చేయండి. లేదా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. అంటే చదువుదాం. ఏంటిది? VM SMPL BS అట. Criminal complaint under IPC 1860 being filed by legal team of Simple అట for non payment of rupees 1168 రూపాయల 2 పైసలు pending for 6 file will be submitted to jurisdictional policies officers by 3/11/2025. Avoid non bailable police action. Repay now from here https://1sm.pl/smplb/q-pqmx అట. చూసినావా వీడు ఎంత ఫ్రాడ్ గాడు. పేమెంట్ డ్యూ అట 1168 రూపాయల 20 పైసలు ఉందంట. వాడు చూడు. కాబట్టి జనులారా, మీరు ఎవ్వరూ భయపడద్దు, దేనికి జంకద్దు. ఎందుకంటే సైబర్ నేరగాళ్ళు ఎలాంటి అంటే వాళ్ళు రకరకాలుగా 100 రకాలుగా లక్షల రకాలుగా మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించే అవకాశం చాలా వరకు ఉంది. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్ అని, లేకపోతే ఏదో ఒక మెసేజ్ పెట్టి ఏ గ్రూపులలో ఇంకో విషయం ఏంటంటే, మీరు ఒకవేళ గ్రూపులు మెయింటైన్ చేస్తున్నట్లయితే దానికి సంబంధించిన అడ్మిన్స్, దానికి సంబంధించిన హెడ్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ పర్సన్స్ వాళ్ళు కొంచెం చూసుకోవాలి. ఆ గ్రూపులలో ఏమొస్తున్నాయి, ఏం పోతున్నాయి, ఆ మెసేజ్లు ఎవరెవరు ఏం పెడుతున్నారు. అది బిట్ కాయిన్స్ అని పెడతారు, కొన్ని బిట్ కాయిన్స్ ఆ లింకులు పెడతా ఉంటారు. చూసుకోవాలి అవి ఏం లింకులు, దేనికి సంబంధించిన లింకులు, అది అధికారిక లింకులా, సెంట్రల్ గవర్నమెంట్ లింకులా, లేకపోతే అవి ఫ్రాడ్ లింకులా అని వెరిఫై చేసుకొని కంపల్సరీ అవి చూసుకోవాలి. అవి మనం క్లిక్ చేయొద్దు, ఓపెన్ చేయొద్దు, ఏం చేయనే చేయొద్దు. ఎందుకంటే మీకు తెలియకుండానే మీ డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతుంది.
వాళ్ళు ఎక్కడో ఉంటారు, మనకు అస్సలు తెలియదు. కాబట్టి వాళ్ళు హైడ్లో ఉండి మనతో ఈ పనులన్నీ చేపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎట్లా అంటే మనకు తెలియకుండానే మన మొబైల్ను ఆపరేట్ చేస్తూ ఉంటారు. మనకు తెలియకుండానే మన ఖాతాల్లో డబ్బులు మాయమవుతూ ఉంటాయి. అవి చూసుకోవాలి జర. అవి ఏం మెసేజ్లు ఆ గ్రూపులలో మ్యాక్సిమం అపరిచిత గ్రూపులలో మీరు ఉండద్దు, తెలిసిన వాళ్ళ గ్రూపులలోనే ఉండాలి. ఇది పబ్లిక్లో అవేర్నెస్ రావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే జనులారా, మీరే కాదు, డబ్బు ఎవరికైనా ఇంపార్టెంటే. మీరు చిన్న చిన్న ఏదో కాయ కష్టం చేసుకొని బ్రతుకుతూ ఉంటారు. ఇది మనం మోసపోవద్దనే ఉద్దేశంతోనే నాకు జరిగింది కదా, మీకు తెలియాలి, మీకు కూడా తెలియాలి, అవేర్నెస్ కావాలి అనే ఉద్దేశంతోనే మీకు చెప్తున్నాను. చూసుకోండి జర.